హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ vlog అండి. అంటే మార్నింగ్ 10 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది vlog అనేది. ఇక మార్నింగ్ పప్పులు అయితే పోసానండి ఇడ్లీకి అట్టుకి. అట్టుకొచ్చేసి నవార్ రైస్ అయితే వేసుకున్నాను. అంటే ఒక గ్లాసు నవార్ రైస్ అయితే ఒక గ్లాసు వచ్చేసి వైట్ రైస్ అయితే వేసుకున్నాను. ఇట్లయితే నేను అట్టుపిండి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇడ్లీకి అయితే మేము మిల్లెట్స్ రవ్వ కానీ లేకపోతే జొన్న రవ్వ కానీ వాడతాము. జొన్నలు కూడా పోస్తాయండి. ఒక గ్లాసు జొన్నలు అయితే తెల్ల జొన్నలు, ఒక గ్లాసు వచ్చేసి పప్పు అయితే పోసుకుంటాను ఇడ్లీకి అయితే. ఇప్పుడైతే ఇడ్లీకి అయితే పప్పు అయితే నానపెట్టేసుకున్నా. ఇంకా అట్లాగే అట్టుకు కూడా నానపెట్టేసుకున్నా. పండు అయితే ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా టిఫిన్ అయితే చేసి కూర్చున్నాడు అనమాట. ఇక కింద బాల్కనీలో అయితే కొన్ని మొక్కలు అయితే ఉన్నాయండి, అవి అయితే క్లీన్ చేయాలి. కాకరపాదు కూడా పాకిచ్చాము కానీ ఇంకా దానికి కాయలు అయితే కాసినాయి. ఇంకా అయిపోయిందండి, కాపు అయితే అయిపోయింది. ఇక దాన్ని తీసేయాలి, ఎండిపోయిందండి. ఇక కాయలు కూడా ఒక కేజీ వరకు కాసినాయి. ఇంకా దాని సర్వీస్ అయితే అయిపోయింది. ఇంకా దాన్ని అయితే తీసేద్దామని చెప్పేసి తీసేస్తున్నా. అక్కడక్కడ పచ్చిగా ఉంది కానీ కాయలు అయితే కాయట్లేదు. ఇంకా ఈ తీగ అయితే లాగేస్తున్నాను. చూడండి, కాకరకాయలు అయితే ఇంకా సైజ్ అయితే తగ్గిపోయినాయి. తగ్గిపోయి ఇట్లా అయితే పండిపోయినాయి. మేము లేములేండి, అప్పుడు లేనప్పుడు పండిన కాయలు ఇవి. ఇంకా గింజలు అయితే తీసుకుందామని చెప్పేసి గింజలు అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇక మొక్కలు పెంచడం అనేది కూడా ఒక కళ అండి. ఇక తమలపాకు పాద అయితే ఇట్లయితే ఉంది. ఇక మట్టి తగ్గిన వాటిల్లో మట్టి పోయాలి. ఇక కాకరపాదు అయితే తీసేస్తున్నాం కదా, చూడండి అయిపోయింది. ఇక్కడ కాడ కూడా ఎండిపోయింది, రెండిట్లో అయితే పెట్టాను. కుండీలోనే పెంచాను అనమాట. మాకు ఇంకా నేల కూడా అవకాశం లేదు పెట్టుకోవటానికి. అదివరకు బీరపాదు కూడా పాకిచ్చామండి ఇక్కడ కాకరపాదు దగ్గర. తర్వాత కాకరపాదు అయితే వేసాము. స్టూల్ వేసుకొని మటుకి తీయాల్సి వస్తుంది. ఇక్కడ మేము ఒక తీగ లాంటిది అల్లామన్నమాట, దానికి పాకిచ్చాము. దానివల్ల నాకు అందక ఇంకా స్టూల్ అయితే వేసుకొని తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి శంకు పూలు అండి, ముద్దవన్నమాట, బ్లూ కలరు శంకు పూలు. ఇంకా అవి కూడా కొంచెం అక్కడక్కడ కాడది ఎండిపోయింది. ఇంకా అంతవరకు క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. పచ్చదనం అంతా ఉంచేసి ఎండిపోయిన కాడైతే ఉంది కదా, ఇంకా అదైతే క్లీన్ చేస్తున్నాను.
మధ్యాహ్నం కదండి, ఎండ కూడా బాగా విపరీతంగా ఉంది. ఇక మధ్యాహ్నము ఇక మొక్కల్లో వచ్చేసి ఆకులు అయితే రాలినాయి కదా, కాకరపాదు పీకాము. ఇంకా చెట్లు ఆకులు కూడా రాలిపోయినాయి, కొమ్మలు కూడా అక్కడక్కడ ఎండిపోయినాయి ఉంటే అవి కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేస్తా అండి, నెక్స్ట్ టైం ఇక క్లీన్ చేయను. మొక్కల్లో మనకి వేసవకాలము తడి అయితే ఎక్కువ ఉండదు మట్టికి. ఇంకా అందుకని చెప్పేసి కొంతమంది ఏం చేస్తారంటే గోను పట్టాలు ఉంటాయి కదండి, అవి అయితే ఆ సాయిల్ మీద అలా పెడతారు. ఇంకా తొందరగా మనకి పోసిన వాటర్ ఎండిపోకుండా, మరి సాయిల్ అయితే ఎండిపోకుండా. ఇక్కడైతే తేనె తీగలు అయితే తిరుగుతున్నాయండి. తేనె ఈగలు అయితే దీని లోపల నుంచి వస్తున్నాయి. మరి ఇక వేసవికాలం మొక్కలు పాడవకుండా ఉండాలంటే మట్టి అనేది తడిగా ఉండాలి. తడిగా ఉండటానికి మనం ఆ పద్ధతి అయితే పాటించవచ్చు. గోను పట్ట తడిపేసేయటం, లేకపోతే మొక్కల్లో ఎండిపోయిన ఆకులు తీకోకుండా ఉన్నామనుకోండి, మనకి మట్టి కూడా తొందరగా పొడి ఆరిపోదు, తడిగా ఉంటుంది, మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. ఇంకా మొక్కల్లో ఆకులు కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా ఎరువుగా తయారయ్యి మొక్కకి పోషక పదార్థాలు అయితే అందిస్తుంది. ఇక అక్కడక్కడ అయితే కొన్ని కుండీల్లో మట్టి అయితే తక్కువయింది. ఇక మట్టి అయితే వేసేస్తున్నాను. వేసేసామంటే మనకి కొంచెం నిండుగా ఉంటే బాగుంటుందండి మట్టి అనేది, అందుకని చెప్పేసి వేస్తున్నాను. కొత్త మొక్కలు అయితే తెచ్చిపెట్టాలి. కొన్ని మొక్కలు అయితే తీసేసాను కుండీల్లో, కొత్త అయితే తేవాలి. మొక్కల్లో క్లీన్ చేయంగా వేస్ట్ చెత్త అయితే చాలా వచ్చిందండి, అదైతే ఊడ్చేసి తీసేయాలన్నమాట.
ఏంటది పచ్చగడ్డ? పచ్చగడ్డ అంటున్నా.
పచ్చగడ్డి ఎంత చూసావా చెత్తలో?
ఆ.
మొక్కల్లో చూడండి.
మొక్కలు అయితే క్లీన్ చేయంగా చూసారుగా ఎంత వచ్చిందో ఇంకా చెత్త అయితే. ఇంకా వేసవికాలం కదండి, మొక్కల్లో క్లీన్ చేసుకుని వాటర్ అయితే పట్టుకుంటే మంచిగా అయితే మొక్కలు బాగుంటాయి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి, బాయ్.